Welcome to P V R News. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి వేడుకలు మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామంలో ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దసరా సందర్భంగా గ్రామంలో పండగ శోభ వెల్లువిరిసింది. తాళ్లపల్లి సర్పంచ్ కోటేశ్వరరావు స్వయంగా దేవాలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సర్పంచ్ కోటేశ్వరరావు మాట్లాడుతూ గ్రామం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి వేడుకలు మాచర్ల మండలంలోని తాళ్లపల్లి గ్రామంలో ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పండగ సందర్భంగా గ్రామంలో పండగ శోభ వెల్లివిరిసింది. తెల్లవారుజాము నుంచే గ్రామ ప్రజలు నూతన వస్త్రాలు ధరించి స్థానికంగా ఉన్న దేవాలయానికి పోటెత్తారు. తాళ్లపల్లి గ్రామ సర్పంచ్ కోటేశ్వరరావు స్వయంగా ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ గ్రామం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో జీవించాలని ఆకాంక్షించారు. అనంతరం సర్పంచ్ గ్రామ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు ఆలయం వద్దకు చేరుకొని బతుకమ్మలు, పలహారాలతో అమ్మవారిని పూజించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. దసరా పండగ సందర్భంగా నిర్వహించిన ఈ వేడుకలో గ్రామ పెద్దలు, యువత, మహిళలు ఉత్సాహంగా పాల్గొని సాయంత్రం పాలపిట్టను చూసి ఆయన ఆయుధ పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. మొత్తం మీద తాళ్లపల్లి విజయదశమి వేడుకలు కన్నుల పండగ జరిగాయి.
మాజీ గారు ఓ, లేదమ్మా, ఇది లేదు. మాజీ గారు ఓ, లేదమ్మా, ఇది లేదు. మాజీ గారు ఓ, లేదమ్మా, ఇది లేదు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.